హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు క్యాబేజీ ముద్దకూర చేస్తున్నానండి. అందుకోసం క్యాబేజీని మార్నింగే ఆల్రెడీ కడిగేసిన తర్వాత ఒక గిన్నెలో నీళ్లు పోసి అందులో కళ్ళు ఉప్పేసి ఈ క్యాబేజీని ఎత్తి దాంట్లో వేసేసానండి. మినిమం ఒక హాఫ్ అన్ అవర్ దాకా ఆ విధంగా ఉంచేసిన తర్వాత కట్ చేసుకున్నాను. ఇప్పుడు నేను కుక్కర్ తీసుకొని అందులో రెండు టీ స్పూన్లు ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు వేశాను. కొంచెం వేగనిచ్చిన తర్వాత రెండు పెద్ద సైజు ఆనియన్స్ అండి. ఆనియన్స్ ఎక్కువ వేస్తేనే ముద్దకూరకి బాగా మంచి టేస్ట్ వస్తుంది. కరివేపాకు, రెండు టమేటాలండి, మీడియం సైజ్ టమేటాలు వేసి బాగా మగ్గనివ్వాలి. ఆ విధంగా మగ్గిన తర్వాత మనం క్యాబేజీని ఇందాక నీళ్ళల్లో వేసిన తర్వాత కట్ చేసుకున్నాం కదండి, ఈ విధంగా దీన్ని ఎత్తి ఆ కుక్కర్లో వేసి కొంచెం సేపు బాగా మగ్గనివ్వాలండి. కొంచెం బాగా వేగితే నూనెలో ఆ వాసన అనేది పోతుందండి. పసురు వాసన లాగా వస్తుంటుంది కదా క్యాబేజీ, ఆ వాసన చాలామందికి నచ్చదు. కొంచెం పసుపు, కొంచెం కారం, అర టీ స్పూన్ దాకా కారం వేసానండి. వన్ టీ స్పూన్ చిన్న స్పూన్తో వన్ టీ స్పూను ధనియాల పొడి అండి, మసాలా ధనియాల పొడి అని చెప్తాను కదా నేను, దాన్ని వేశాను. కళ్ళుప్పు అండి. వేసిన తర్వాత కొంచెం సేపు మగ్గనివ్వాలండి. ఇవన్నీ వేసిన తర్వాత ఆ పసురు వాసన అంతా పోయేంత వరకు కొంచెం సేపు వేగనిస్తే ఆయిల్లో కొంచెం బాగా మంచి ఆ వాసన అంతా పోయి బాగా మగ్గుతుందండి. ఒక పావుసేరు గ్లాస్ నిండా నీళ్లు పోసానండి. మగ్గిన తర్వాత పావుసేరు గ్లాస్ నిండా నీళ్లు పోసి కుక్కర్ మూత పెట్టేసి ఒక మూడు విజిల్స్ దాకా రానిచ్చానండి. మూడు విజిల్స్ వచ్చేటప్పటికి అది బాగా మెత్తంగా పర్ఫెక్ట్గా ఉడుకుంటుందండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో చూడండి, ఎంత బాగొచ్చిందో. నీళ్ళు ఎక్కువ కాలేదు, తక్కువ కాలేదు. చల్లారేటప్పటికి ఇంకా కొంచెం గట్టిగా అయిపోతుందండి. మనకు కొంచెం ఎప్పుడైనా సరే కర్రీ స్టవ్ మీద నుంచి దించేటప్పుడు కొంచెం లైట్గానే సరే చెమ్మ ఉండాలి, లేకుంటే మరీ డ్రైగా అయిపోతుంది. ఎంత ఈజీయే చూడండి. క్యాబేజీ కర్రీ అంటే చాలామందికి నచ్చదు ఆ వాసన వల్ల, కానీ ఈ విధంగా చేసి పెట్టారంటే లొట్టలు వేసుకుంటా తింటారు. ఉప్పు సరిపోయిందో లేదో ఇప్పుడు చూసి మనం చెక్ చేసి యాడ్ చేసుకోవచ్చండి. గుమగుమలాడే క్యాబేజీ ముద్ద కూర రెడీ అండి. ఈ కర్రీ రోటీలోకి, చపాతీ, పూరి అన్నిట్లోకి చాలా బాగుంటుందండి కాంబినేషను. కొర్రల అన్నంలో కూడా బాగుంటుంది. షుగర్ పేషెంట్లు కొర్రల అన్నము, జొన్న అన్నం కూడా తింటుంటారు కదా, వాటిల్లో కూడా కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. మీకు అందరికీ ఈ వీడియో నచ్చిందనేసి అనుకుంటున్నాను. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.